తెనాలి వెల్ఫేర్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో ఇన్ఫర్మేషన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ సహకారంతో మహిళలకు ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్థానిక కొత్తపేటలోని సొసైటీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో S B I branch manager K Madhavi Latha, senior advocate Tadiboina Buchirajulu పాల్గొన్నారు.
తెనాలి వెల్ఫేర్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో మహిళలకు స్వయం ఉపాధిని పెంపొందించే లక్ష్యంతో చేపడుతున్న అనేక కార్యక్రమాల నేపథ్యంలో ఇన్ఫర్మేషన్ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ సహకారంతో మహిళలకు ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాన్ని శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని Ganganampeta S B I manager Madhavilatha, senior advocate Tadiboina Buchirajulu ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి మేకతోటి ప్రభాకర్రావు అధ్యక్షత వహించారు. జనవరి ముప్పయో తేదీలోగా తమ పేర్లు నమోదు చేసుకున్న మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజం, కుటుంబ సంక్షేమం, అలాగే క్రీడలు, ఆరోగ్యం మరియు ఫిట్నెస్, విద్య, ఉపాధి, వైద్య సహాయం, ఆరోగ్యం, మహిళా సాధికారత లక్ష్యంగా చేపడుతున్న అంశాలను వారు వెల్లడించారు. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమంలో నమోదు చేసుకున్న మహిళలకు ఫిబ్రవరి మూడో తేదీ నుండి శిక్షణా తరగతులు జరుగుతాయని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. బేసిక్ కంప్యూటర్ ఉచిత శిక్షణ కార్యక్రమం ముప్పై నుండి నలభై రోజులు జరుగుతుందని, ఒక గంట క్లాసు, మరో గంట ల్యాబ్ కోర్సు ఉంటుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్ఫర్మేటిక్ కంప్యూటర్స్ ఇన్స్టిట్యూట్ వి శ్రీనివాసరెడ్డి, అచ్యుత సాంబశివరావు, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
హౌస్ వైఫ్ అనగానే వంటగదిలో వండుకున్నామా, లేదంటే పిల్లల్ని చూసుకున్నామా, లేదా ఇంక దేనికన్నా జరగని పని జరగకపోతే దానికి మనమే కారణం అనే టైప్లో మీరు గుర్తొస్తారు. ఏదైనా ఒక పని ఇంట్లో జరగలేదనుకోండి, హౌస్ వైఫ్ నువ్వు హౌస్ వైఫ్వి, నీకు నువ్వు ఉన్నావు కదా అవ్వలేదేంటి. Not only house wife, any wife ఆ టైంలో గుర్తొస్తారు. వైఫ్ అనగానే ఆయనకి రెస్పాన్సిబిలిటీ ఎందుకు ఎక్కువ ఇచ్చేస్తారో తెలుసా అండి, వాళ్ళు హ్యాండిల్ చేయలేరు. జెంట్స్ లేడీస్కి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంటుంది. అందువల్ల ఇంత పెద్ద భూమిని ఆ భూమాత మోయగలుగుతుంది కదా. లేడీగా మనం ఏదైనా మోసేస్తాము, తీర్చేస్తాము. వాళ్ళకి ఎంత టెన్ చిన్న టెన్షన్ వస్తే కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకోవడం కూడా రాదు జెంట్స్కి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోలేరు. మనం ఏంటంటే ఏదైనా కళ్ళుని పట్టి కనిపెట్టి చెప్పేస్తాం. అందువల్ల ఎనీథింగ్ మిమ్మల్ని ఇంట్లోంచి బయటికి తేవడం అన్న ఒక్కదానికి ఆయన ఫ్రీ అని పెట్టుండి ఉండొచ్చు మీరు రావడం కోసం. మీరు ఫ్రీ అని ఇంట్లో చెప్పకపోతే అమ్మో అంత కట్టా, లేదు వెళ్ళక్కర్లేదు అనేస్తారు కదా. సో హౌస్ వైఫ్ ఇంకోటో టెన్త్ చదివారా, సెవెంత్ చదివారా, ఏంటి చదువుకున్నారు కాదు, థాట్ అసలు ఎంత.
కరోనా టైంలో ఏంటంటే పక్కోళ్ళు లేదు, చుట్టాలు లేదు, తల్లిదండ్రులు లేదు, ఎవరూ లేరు. సో అదే టైంలో కరోనా టైంలో అంతా ఇంటిలో రిస్ట్రిక్ట్ అయిపోయారు. మనకి తెనాలిలో కూడా రిక్రియేషన్ అనేది లేదు. రిక్రియేషన్ అంటే మనకి బయటికి వెళ్ళి కూర్చుందాం అన్న రిక్రియేషన్ ప్లేసెస్ లేవు. విజయవాడ కానీ వైజాగ్ కానీ you have so many recreation places. So ఈ ఆబ్జెక్టివ్తో మనం డిజైన్ చేసి ఫ్యామిలీకి ఒక ఫన్ షో జరగాలని ఒక ఫన్ షో లాంటిది మేము జరిపాం. అది ఒక అరౌండ్ యాభై వేల కుటుంబాలు ఆన్లైన్లో వీక్షించారు ఆ ఫ్యామిలీ ఫన్ షో. అది టూ ఇయర్స్ కన్సిక్యూటివ్గా చేసాం. మాదేంటంటే only family welfare as well as education, health. ఇప్పుడు సో ఇంకా మీలో స్పిరిట్ ఉంది, ఇండియన్ స్పిరిట్ ఉంది, ఆంధ్ర స్పిరిట్ ఉంది. So I want I doesn't want to take much of the time. So నేను ప్రభాకర్ రావు గారికి అప్ చెప్తాను. ఇది ప్రోగ్రామ్. ఇప్పుడు మీరు ఫోన్ ద్వారా లేకపోతే ఒక ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా లేకపోతే పేపర్ ద్వారా ఈ యాడ్ చూసి ఇక్కడికి వచ్చారు. ఓకే, ఈ ప్రోగ్రామ్ ఏంటంటే ఇది program thirty to forty days program. Okay, one hour class ఉంటుంది, వన్ అవర్ ల్యాబ్ ఉంటుంది. ఏదైతే బేసిక్ కంప్యూటర్ వివరాలు మీకు ఇంపార్ట్ చేస్తారు. అంటే బేసిక్ దానికే మీకు థర్టీ టు ఫార్టీ డేస్ పడుతుందంటే ఎంత నేరోగా వెళ్తారో ఆలోచించండి, ఎంత డెప్త్లో వెళ్తారో ఆలోచించండి. సో చీఫ్ గెస్ట్ గారి గురించి నేను ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే ప్రభాకర్ రావు గారు ఇంట్రడ్యూస్ చేశారు. ఓకే, సో భారత్ ఎయిర్టెల్ అనేది ఒక ఒక సునీల్ మిత్తల్ గారు స్టార్ట్ చేసిన కంపెనీ అది. సో దాంట్లో నేను నా ఇనీషియల్గా డేస్లో నా కెరీర్ స్టార్ట్ చేశాను. సో ఎయిర్టెల్తో నా సహవాసం ఉంది. సిండికేట్ బ్యాంక్లో కూడా మా మదర్ వర్క్ చేశారు ఫార్టీ ఇయర్స్. సో బ్యాంకింగ్ సెక్టర్లో కూడా ఒక ఇది ఉంది.
కొంతమంది నేను సాహసం చేస్తున్నాను అనుకుంటారు, కానీ తెలివైన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది నాకు విహారయాత్ర అనుకుంటారు. అంటే ప్రతి మనిషి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి వాళ్ళు వాళ్ళు ఉన్న సిచ్యుయేషన్ని వాళ్ళు తీసుకునే విధానాన్ని బట్టి కూడా వాళ్ళ జీవితం ముందుకెళ్తుంది. అందరం మనుషులమే కదా, ఒకే రకంగానే పుట్టాం పెరిగాం ఇదే సమాజంలో. కానీ ఒక్కొక్కళ్ళకి అట్లా ఎందుకు అనిపిస్తుంది, కొంతమందికి ఎట్లా ఎందుకు అనిపిస్తుంది. సో మనం అందరం కూడా ఏంటంటే సమాజంలో మనం ఉన్న పరిస్థితులు, ఒకవేళ మన తల్లిదండ్రులు మనకి గోల్డెన్ స్పూన్తో ఇవ్వకపోవచ్చు, కానీ మానవ జన్మ అనేది చాలా ఉత్తమమైనది. మనిషికి ఆలోచన విజ్ఞానం.